నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. కాకినాడ కోటనందూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘానికి పాలకవర్గం నామినేట్ అయ్యింది. పెనుమచ్చ నాగేశ్వరరావు అధ్యక్షుడిగా, సభ్యులుగా ముప్పిడి జమీలు, బైలపూడి శ్రీరామ్మూర్తిలను నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. పెనుమచ్చ నాగేశ్వరరావు నియామకంపై కోటనందూరు మండల తెలుగుదేశం పార్టీ హర్షం వ్యక్తం చేసింది.
సీనియర్ నేత పెనుమచ్చ నాగేశ్వరరావు పట్టాభిషేకం. కాకినాడ జిల్లా కోటనందూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షుడిగా నియమితులయ్యారు. కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేటకు చెందిన పెనుమచ్చ నాగేశ్వరరావు కాపు సామాజిక వర్గ నేత. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన నాగేశ్వరరావు అప్పటి నుంచి ఇప్పటి వరకు మడమ తిప్పకుండా యనమల నాయకత్వంలో పనిచేశారు. ఎవరెంత ఒత్తిడి తెచ్చినా యనమలకు వీర విధేయుడిగా ముద్ర వేసుకుని పెనుమచ్చ నాగేశ్వరరావు తెలుగుదేశమే సర్వస్వంగా పనిచేశారు. ఈ సీనియర్ నేత సేవలను గుర్తించిన యనమల ముగ్గురు సభ్యులతో కూడిన కోటనందూరు PACS అధ్యక్షుడిగా పెనుమచ్చ నాగేశ్వరరావును నామినేట్ చేశారు. సహచరుడికి సముచిత స్థానం కల్పించిన యనమలకు కోటనందూరు మండల తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతలు తెలిపారు. ఇవాళ సీనియర్ నేత గాడి రాజాబాబు ఆధ్వర్యంలో సొసైటీ నూతన కార్యవర్గ సభ్యులు పెనుమచ్చ నాగేశ్వరరావు, ముప్పిడి జమీలు, బైలపూడి శ్రీరామ్మూర్తి తేటగుంట క్యాంప్ కార్యాలయంలో యనమలకు కృతజ్ఞతా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Ankavareddy Ramesh, మండల టీడీపీ అధ్యక్షుడు పోతల సూర్యబాబు, చిటికల సత్యనారాయణ, వెలగ వెంకటకృష్ణారావు, వాసం నాగేశ్వరరావు, సామిరెడ్డి కృష్ణార్జునుడు, అంకవరెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, నెమ్మాది సత్యనారాయణ, చిట్టుమూరి జమీలు, జనసేనకు చెందిన పెనుమచ్చ నాగు తదితరులు పాల్గొన్నారు.
మన కోఆపరేటివ్ సొసైటీ, కోటనందూరు కోఆపరేటివ్ సొసైటీగా ప్రెసిడెంట్గా నన్ను ప్రపోజ్ చేసి నియమించిన మన రామకృష్ణ గారికి, అలాగే మన దివ్య మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే నా పేరు ప్రపోజ్ చేయడానికి మండల నాయకులందరూ కూడా సపోర్ట్ చేసి అందరూ కూడా నన్ను నియమించినందుకు మన మండల నాయకులందరూ కూడా ప్రత్యేకించి రాజబాబు గారికి, అలాగే సూర్యబాబు గారికి, మన రమేష్ గారికి, కృష్ణారావు గారికి, అలాగే మిగతా ముఖ్యంగా ముఖ్య నాయకులు బుల్లిబాబు గారికి, అలాగే మిగతా మండల నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు నుంచి సొసైటీ యొక్క బరువు బాధ్యతలు ఆమె పెట్టినందుకు మన మండలం తరఫున, అలాగే మన నాయకులు రామకృష్ణ గారు, దివ్య మేడం గారు ఎటువంటి ఆటంకాలు లేకుండా సొసైటీని, నా మీద పెట్టిన బాధ్యత సొసైటీని మంచి మార్గంలో నడిపించి అభివృద్ధి చేస్తానని నేను మాటిస్తున్నాను. అలాగే మరీ మరీ పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు మనకి నాకు ఇచ్చిన పదవిని అలాగే నా తోటి మెంబర్లు శ్రీరామూర్తి అలాగే జమీలు గారు సహకారాలతో కూడా మంచి మార్గంలో నడిపిస్తామని.
మన కోటనందూరు మండలానికి సొసైటీ ప్రెసిడెంట్గా మన పెనుమచ్చ నాగేశ్వరరావు గారిని, డైరెక్టర్గా శ్రీరామూర్తి గారిని, మన జమీల్ గారికి మా మండలం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బైబుల్
అయితే అందరికీ కూడా మన రామకృష్ణ గారు, మన దివ్య మేడం గారు కూడా పదవుల పంపకంలో ముఖ్య పాత్ర పోషించి అన్ని కులాలకి మతాలకి తేడా లేకుండా పదవులు ఇచ్చినందుకు మరి మరి మా మండలం తరపున, మండలం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం చేసుకుంటాం.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు ఆశీర్వచనాల ప్రకారం మా కోటనందూరు మండలంలో ఉన్నటువంటి ఏకైక PAC మన దివ్యమ్మ గారు ఆశీస్సులతో ఈరోజు కమిటీ అనౌన్స్మెంట్ జరిగింది నిన్న సాయంత్రం. అది మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి జీవో విడుదల చేయడం జరిగింది. ఆ PACS తాలూకా చైర్మన్గా మన సీనియర్ నాయకులు పెనుమచ్చ నాగేశ్వరరావు నియమించడం, అలాగే కమిటీ సభ్యులుగా మన బయలుపూడి శ్రీరామూర్తి గారు, అలాగే మన జమీల్ గారు నియమించడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా మా మండలంలోని సీనియర్ నాయకులు, మాజీ సభ్యులైనటువంటి మాజీ మండల అధ్యక్షులైనటువంటి గాడి రాజబాబు గారు, అలాగే మన ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షులైనటువంటి సూరిబాబు గారు ఆశీర్వాదంతో ఆయన యొక్క ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు వారి ముగ్గురికి కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాం.
మన ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణ గారు ఆదేశాల మేరకు, అలాగే మన ఎమ్మెల్యే దివ్య మేడం గారి ఆశీస్సులతో ఈరోజు కోటనందూరు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా లక్ష్మీపురం గ్రామానికి చెందిన పెనుమచ్చు నాగేశ్వరరావు గారిని, అలాగే డైరెక్టర్గా బెల్లందూరు గ్రామానికి చెందిన బైలపూడి శ్రీరామూర్తి గారిని, అలాగే అల్లిపూడి గ్రామానికి చెందిన జమీల్ గారిని నియమించడం జరిగింది. వీరు పూర్వం నుంచి నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ పూర్వం వాళ్ళ తండ్రి గారి నుంచి వారసత్వంగా తీసుకోవడం జరిగింది. దాన్ని గుర్తించి అలాగే రామకృష్ణ గారు అవని, దివ్య మేడం గారు అవని ఈరోజు చైర్మన్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కమిటీ తరఫున రామకృష్ణ గారికి అలాగే దివ్య మేడం గారికి మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ఈ సొసైటీని మరింత అభివృద్ధి చేయాలని ఈ కమిటీని ఆదేశించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో రైతులకు కూడా మేలు చేయాలని కమిటీ వారికి
ఈరోజు మా యనమల రామకృష్ణుడు గారు, మన యనమల దివ్య గారు ఆశీస్సుల మేరకు మా కోటనందూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నిజాయితీకి, నిబద్ధతకు ఒక విధమైన పార్టీ కట్టుబడి పనిచేసే విధానంలో నాయకులందరూ ఉండడంతో మా కోటనందూరు మండలంలో పదవుల విలువ ఈ 2004లో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక మార్కెట్ యార్డ్ అయితేనేమి, ఒక లావ్ చైర్మన్ అయితేనేమి, ఈరోజు పిఎస్సి ప్రెసిడెంట్ అయితేనేమి, ప్రతి పదవిలో కూడా కోటనందూరు మండలానికి యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి నాయకత్వంలో ఇవ్వడం, మా మండలంలో నిజాయితీకి నిబద్ధతకు మచ్చుతునకలాగా ఆయన గుర్తించడం, ఇదే మా అభినందనలు తెలియజేస్తున్నాం ఆయన అందరికీ కూడా మా నాయకుల తరపున, మా తరపున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.